హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అండి. సో వీక్ డేస్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. హాలిడేస్లో ఇడ్లీ దోశ పిండి రెండు రెడీగా పెట్టుకుంటాను. ఇడ్లీ అండ్ దోశలు నేను మంత్లీ వన్స్ మాత్రమే చేస్తాను, ఒక వీక్ మాత్రమే. ఎవ్రీ సింగిల్ సింగిల్ డే దోశలు ఇడ్లీలు పెడితే మా ఇంట్లో అస్సలు తినరనమాట. సో ఒక చిన్న క్వాంటిటీ ఇడ్లీ పిండి దోశ పిండి ఒకేసారి రుబ్బి పెట్టేసుకుంటాను. సో ఆ వీక్ ఒకరోజు ఇడ్లీ ఒకరోజు దోశ అలా మార్చి ఇస్తూ ఉంటానన్నమాట. ఎవ్రీ వీక్ బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో చేంజ్ చేస్తూ ఉండాలి. సేమ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తే అస్సలు తినరు. అందులో every alternate day different different బ్రేక్ఫాస్ట్కి నా తల కొట్టుకుంటూ ఉంటాను, ఏం చెయ్యాలో అర్థం కాదు కొన్నిసార్లు. సో యా, ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. దోశ పిండి కూడా ఇప్పుడు పట్టేయబోతా ఉన్నాను. దోశలు ఎర్రగా రావాలి అంటే మీరు దోశలు కోసం నానబెట్టిన పప్పులో కొంచెం శనగపప్పు, అటుకులు వేసేసి నానబెట్టేసి ఒక 9 నుంచి 10 గంటలు సోక్ చేసి పెట్టుకుంటే, అంటే ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ మీరు రుబ్బేటప్పుడు అవన్నీ కూడా చక్కగా సోక్ అయి ఉంటాయి. మీరు దోశలు వేసే టైంకి దోశలు మంచిగా మంచి రంగులో వస్తాయన్నమాట. అమెరికాలో తొందరగా పిండి పులవదు. పులవదు అని అనుకున్నప్పుడు ఒక చుక్క నూనె వేసి కలిపి పెట్టేస్తే నెక్స్ట్ డే పిండి కూడా చాలా చక్కగా పులుస్తుంది. అండ్ ఇడ్లీలు దోశలు చాలా చక్కగా వస్తాయన్నమాట. సేమ్ డే లంచ్ అవుటింగ్ ఉంది ఫ్యామిలీతోటి. సో అయినా కూడా ఇంట్లో ఒక చిన్న క్వాంటిటీ బిర్యానీ అయితే ప్రొద్దున్నే తయారు చేసి పెట్టాను. ఒక ఫ్రెండ్ ప్రెగ్నెంట్తో ఉంది, తనకి నా చేతి పైన బిర్యానీ, అది కూడా దమ్ బిర్యానీ తినాలని క్రేవింగ్స్ ఉన్నాయంట. సో తను అడిగింది, తన కోసం అనేసి ఒక చిన్న క్వాంటిటీ బిర్యానీ తయారు చేశాను. సో తనకే ప్యాక్ చేయబోతా ఉన్నాను. కానీ బిర్యానీ ఎంత టేస్ట్గా తయారైందంటే, అందులో దమ్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టము. సో బిర్యానీని అలా కలిపేస్తున్నప్పుడు చాలా నోట్లో నీళ్ళు వచ్చేసాయి. అండ్ బిర్యానీ అయితే అదుర్స్ అంటే అదుర్స్ ఉందన్నమాట. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళందరికీ నా చేతి వంట చాలా నచ్చుతుంది అని చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఎప్పుడైనా క్రేవింగ్స్ ఉంటే నువ్వు తయారు చేసుకున్నప్పుడు మాకు కూడా కొంచెం షేర్ చేయని అలా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసమని అప్పుడప్పుడు ప్యాక్ చేస్తూ ఉంటాను. ఏది? ఓ my God, అది ఎట్లా వచ్చింది ఇక్కడికి? అసలు నిన్న కూడా చూసా నేను.
ఇక్కడే పుట్టిందేమో, ఇక్కడే పుట్టింది.
లేదు, ఎట్లా వచ్చింది అది? అరే రెండు రోజు అక్కడంతా వెతుకుతున్నా నేను.
ఎతకాలా?
యా, అదిగో
అయ్యో,
అన్నీ రాకుండా పెట్టాను. అర్రర్రర్రర్రర్రే, ఆగు ఆగు, ఎట్టెళ్ళకు చిట్టి తల్లి, ఏమన్నాను?
ఈ చెట్టు ఏం చెట్టు ఇది?
పూల చెట్టు అది పోయిందా?
It went inside that black box.
ఓ లోపల దాసుకుందా? ఇందులోకా?
Yeah.
తల్లి ఓయ్, ఒక నిమిషం కిందికి భయపెట్టద్దని వస్తున్నా. లోపలికి పోయింది. కంగారు వచ్చింది దానికి, ఎక్కడి నుంచి వచ్చిందో, రోజు లేకుంటుండే. సో మొత్తానికి ఈరోజు మా ఇంట్లో బన్నీ వచ్చింది. సో ఈరోజు దీన్ని బయటికి పంపించేస్తాను. ముద్దుగా అయితే ఉంది కానీ కష్టం, ఇంట్లో అన్ని ఆకుకూరలు తినేస్తుంది చిట్టి తల్లి. ఫస్ట్ టైం ఇన్ని ఇయర్స్ గార్డెనింగ్ చేస్తున్నాను, ఎప్పుడూ నాకు పెస్ట్ లేదు. అలాంటిది ఈ ఇయర్ ర్యాబిట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. బ్యాక్ యార్డ్లో ఆ చిన్న చిన్న కూరగాయ మొక్కలన్నీ తినేసి కూర్చుంటుంది. ప్రతిరోజు కనిపెట్టుకుని ఉంటున్నాను, ఏం మొక్కలు తినింది, ఏం మొక్కలు వదిలింది అని. ఆకుకూర మొక్కలు అయితే బోల్డన్ని తినేసి కూర్చుంది. సో కాయగూర మొక్కలు కూడా ఒక 2-3 రకాలు తినేసిందనమాట. ఈరోజు ఎప్సమ్ సాల్ట్ బెనిఫిట్స్, మొక్కలకు ఎలా ఇవ్వాలి, ఏ మొక్కలకి ఇవ్వాలో అవన్నీ మీతో షేర్ చేసుకోబోతా ఉన్నాను. వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఎప్సమ్ సాల్ట్ మనము ఎలాంటి మొక్కలకి ఇవ్వచ్చు? సో ఈరోజు నేను ఎప్సమ్ సాల్ట్ నా బ్యాక్ యార్డ్లో ఉన్న మొక్కలకి ఇస్తున్నాను. సో ఈ ఎప్సమ్ సాల్ట్ బెనిఫిట్స్ గురించి మాట్లాడితే, ఎప్సమ్ సాల్ట్ అన్ని మొక్కలకి ఇవ్వచ్చా అనే క్వశ్చన్ ఎవరైనా వేశారంటే, నేనైతే పర్సనలీ నా బ్యాక్ యార్డ్లో ఉన్న అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి. కానీ ఇది ఎక్కువగా పూల మొక్కలకి చాలా చక్కగా పనిచేస్తుంది. పూల మొక్కలకి ఏంటంటే బుషియర్గా పెరగటానికి, తర్వాత ఆ పూల రంగు ఏదైతే ఉంటుందో అది ఇంకా చక్కగా బ్రైట్గా వస్తాయన్నమాట. నేను ఒక్క పూల మొక్కలకే కాకుండా అన్ని మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటాను. ఈ ఎప్సమ్ సాల్ట్ 2 రకాలుగా ఉంటుందండి. బాడీ పెయిన్స్కి ఒక రకమైన ఎప్సమ్ సాల్ట్, ప్లాంట్స్కి ఒక రకమైన ఎప్సమ్ సాల్ట్ దొరుకుతూ ఉంటుంది. నా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తాను. మా ఇంట్లో ఎప్సమ్ సాల్ట్ కొంచెం ఎక్కువగానే వాడతాము. అవుట్డోర్ స్పోర్ట్స్ బాగా చేసేటప్పుడు కొంచెం కాళ్ళ నొప్పులు అలా ఉంటే వేడి నీళ్ళల్లో ఈ ఎప్సమ్ సాల్ట్ వేసుకొని కూర్చున్నామనుకోండి, చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. సో నా దగ్గర ఒకరోజు ఒక 1 ఫుల్ ప్యాకెట్ ఎప్సమ్ సాల్ట్ నేను తీసుకొచ్చి మర్చిపోయాను. అది గడ్డగట్టింది. అంటే ఎండకి వానకి తడిచి అది గడ్డగట్టింది. దాన్ని నేను నా బ్యాక్ యార్డ్లో ఉన్న కూరగాయ మొక్కలకు కూడా ఇచ్చేసాను. దానివల్ల అవి చాలా చక్కగా అయితే పెరిగాయి. చనిపోవడం అలా మొక్కలు ఏం జరగలేదన్నమాట. సో దాని తర్వాత నేను ఎలా అంటే పూల మొక్కలకి వాడే ఎప్సమ్ సాల్టు, మన బాడీ పెయిన్స్కి వాడే ఎప్సమ్ సాల్ట్ రెండు కూడా మొక్కలకి పనిచేస్తాయనే విషయం అర్థమైందనమాట. సో ఎప్సమ్ సాల్ట్ మనము 2 రకాలుగా ఇవ్వచ్చండి. ఒకటేమో నేను ఈ రోజ్ ప్లాంట్కి మాత్రం ఎప్సమ్ సాల్ట్ చాలా చక్కగా పనిచేస్తుందండి. వింటర్లో నేనైతే నా రోజ్ ప్లాంట్ని చక్కగా ట్రిమ్ చేస్తాను. సో స్ప్రింగ్లో చాలా చక్కగా పెరుగుతుంది. రోజ్ ప్లాంట్కి కూడా చాలా డిసీజ్ వస్తూ ఉంటాయి. మీరు గమనిస్తే చాలా పురుగు పడుతుంది, ఆకుపైన ఒక రకమైన మొత్తం మచ్చలు మచ్చలుగా వస్తుంటాయి, పువ్వు సరిగ్గా రాదనమాట. రోజ్ ప్లాంట్స్ కూడా చాలా డిసీజ్ వస్తూ ఉంటాయి. సో వింటర్లో మనం ట్రిమ్ చేసిన తర్వాత స్ప్రింగ్ సీజన్లో నేను ఏం చేస్తానంటే, ఇది ట్రిమ్ చేసిన మొక్క అండి. సో దానికి నేను ఇట్లా దీని మొదట్లో ఎప్సమ్ సాల్ట్ చల్లేస్తాను. చల్లేసి అక్కడ వాటర్ స్ప్రే చేస్తానండి, అంతే. అసలు ఎప్సమ్ సాల్ట్ ఇచ్చిన తర్వాత ఈ మొక్క అయితే ఎంత చక్కగా పెరుగుతుంది. అందులో ఇప్పుడు సీజన్ కూడా, కానీ అసలు చాలా చక్కగా బుషీగా పెరుగుతుంది, ఎక్కువ రోజెస్ వస్తూ ఉంటాయి. మీకు ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. ఎప్పుడైనా రోజ్ ప్లాంట్స్ షేడ్లో పెట్టారనుకోండి, ఇయర్ పొడుగుతున్న పువ్వులు వస్తాయి ఎంత వేడి ఉన్నా కూడా. కానీ ఎండలో మీరు ప్లాన్ చేశారనుకో, దీని పూత తక్కువైపోతుందన్నమాట. సో రోజ్ ప్లాంట్స్ ఏంటంటే డైరెక్ట్ సన్లైట్లో కాకుండా షేడ్లో మనం ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం చక్కగా పువ్వులు వస్తూ ఉంటాయి. దాంతోపాటు మీరు ఇట్లాంటి ఎప్సమ్ సాల్ట్, దానికి కావాల్సిన న్యూట్రియంట్స్, తర్వాత కాంపోస్టు, కౌ మాన్యూర్ ఇలాంటివన్నీ ఇచ్చారనుకోండి, రోజ్ ప్లాంట్ అయితే చాలా హెల్తీగా పెరుగుతుంది. అంటే మరీ వింటర్లో కాకపోయినా వింటర్ ఫ్రాస్ట్ లేకపోతే వింటర్లో కూడా చక్కగా ఫ్లవర్స్ వస్తాయండి. అదైతే నేను నోటీస్ చేశాను. సో ఇలా మీరు ఆ రూట్స్ దగ్గర ఈ సాల్ట్ వేసేసి కాస్త వాటర్ స్ప్రే చేస్తే సరిపోతుంది. లేదు అంటే ఇలా వాటర్ తీసుకొని, ఇప్పుడు దీంట్లో వాటర్ ఉన్నాయి, సో దీంట్లో ఒక 2 పిరికెళ్ళు ఎప్సమ్ సాల్ట్ మిక్స్ చేయాలి. సో దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఈ సాల్ట్ కరిగిపోయిన తర్వాత మనం ఇలా రూట్స్కి ఇచ్చేయచ్చు అనమాట. ఈ మొక్క ఆ మొక్క అని కాదండి, నేను అన్ని ప్లాంట్స్ మొక్కలకి ఇచ్చేస్తాను. మిగిలితే కూరగాయ మొక్కలు కూడా ఇచ్చేస్తాను. నాకైతే ఎప్పుడు ప్రాబ్లం అనిపించలేదండి. నేను జస్ట్ ట్రై చేశాను, కానీ ఇవి చాలా చక్కగా అయితే పెరిగాయి. ఇప్పుడు ఈ సమ్మర్ మొత్తంలో పువ్వులకు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట.
కానీ ఎప్సమ్ సాల్ట్ మాత్రం రోజ్ ప్లాంట్స్‌కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది మాత్రం నోటీస్ చేశాను. సో, అంతేనండి. అలా మీకు ఓపిక ఉంటే వాటర్‌లో మిక్స్ చేసి ఇచ్చేయొచ్చు. లేదా డైరెక్ట్‌గా చెట్టు మొదల్లో వేసేసి వాటర్ స్ప్రే చేసేయొచ్చనమాట. కానీ పూల మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందని ఇచ్చాక అర్థమైంది. సో, మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ ఎప్సమ్ సాల్ట్ ఇచ్చాకనే. చూడండి అసలు కరెక్ట్ షేపు పెద్దగా ఎంత చక్కగా వస్తున్నాయో ఫ్లవర్స్ అయితే. ఈ ఫ్లవర్స్ అయితే చెట్టు పైన ఇది చిన్నగా విచ్చుకుంటుందన్నమాట. అంటే ఒక్కొక్క ప్యాటల్ అంటే ఏమంటారు, ఈ రెక్కలు ఒక్కటొక్కటిగా ఒక్కొక్క లైన్ ఓపెన్ అవుతుంది. ఇది ఈ మొక్క పైన ఈ ఫ్లవర్ ఇంచుమించుగా ఒక 2 వీక్స్, మోర్ దెన్ 2 వీక్స్ ఉంటుందన్నమాట. మీకు మొక్క బలంగా ఉందనుకోండి, పువ్వు కూడా బలంగా ఉంటుంది. సో, ఈ చెట్టు పైననైతే అంటే మన ఇంట్లో పెరిగే మొక్కలు మనం చాలా ఎక్కువగా దగ్గర నుండి వాటికి ఏమేమి ఇచ్చినప్పుడు అంటే న్యూట్రియంట్స్ ఏమైనా కొత్తగా ఇస్తే అవి ఎలా పెరుగుతున్నాయో మనం జాగ్రత్తగా దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా! సో, అలా నేను నోటీస్ చేసినప్పుడైతే నాకు ఈ మొక్కల గురించి అర్థమైంది. ఎప్సమ్ సాల్ట్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందులో అసలు చూడండి ఈ రోజ్ ఫ్లవర్ నా దగ్గర బోల్డన్ని రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి. నేను షార్ట్స్‌లో కూడా బోల్డన్ని రోజ్ ఫ్లవర్స్ పెట్టాను. అవన్నీ నా ఫ్రంట్ యార్డ్‌లో, బ్యాక్ యార్డ్‌లో ఉన్న మొక్కలన్నమాట. అన్నీ చక్కగా విచ్చుకున్నాయి. సో, అంటే రోజ్ ఫ్లవర్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అందరికీ ఇష్టం. నాకైతే భలే ఇష్టము. ఒకటి షేర్ చేస్తాను. నా చిన్నప్పుడు గులాబీ పువ్వులు తట్టలో మా ఊర్లో తట్టలో ఏసుకొచ్చేవాళ్ళు. అది ఒక్క పువ్వు హైబ్రిడ్ కాకుండా చిన్న పువ్వులొచ్చేసి రూపాయికి 5 అలా రూపాయికి 4 అమ్మేవాళ్ళు. పావలాకొకటి. నా చిన్నతనంలో. చిన్నతనం అంటే అదే నేను కాలేజ్‌కెళ్ళే టైంలో అప్పటి వరకు గూడా అంతే ప్రైజెస్ ఉండేవి. పెద్దగా ఏం లేవనమాట. అంటే ప్రైజెస్ అలా ఉండేవి. ఈ హైబ్రిడ్ రోజ్ మాత్రం 5 రూపీస్ అలా ఉండేది. సో, ఈ హైబ్రిడ్ రోజ్ కోసం ఆ పూల దుకాణంకి వెళ్ళి రూ. 5 ఇచ్చి ఇది ఈ ఈ పువ్వు పెట్టుకొని, ఈ పువ్వు చుట్టూ మల్లెపూలు పెట్టేవాళ్ళు మా అమ్మ. అసలు భలే మాకు చాలా పెద్ద పెద్ద జుట్లుండేవి చిన్నప్పుడు. ఇప్పుడైతే అసలు అదే టీవీలో ఆయన చెప్తారు గదా! కొత్తిమీర కట్ట ఆ టైపు తయారయ్యాయి. So, yeah! నాకైతే రోజెస్ చాలా ఇష్టము. సో, నా ఇంట్లో బోలెడన్ని గులాబీ మొక్కలు పెట్టుకున్నాను. అందులో ఫెస్టివల్ సీజన్స్‌లో ఈ ఎర్ర గులాబీలతోటి అలా పూజ చేయాలని కోరికనమాట. అందుకే రెడ్ గులాబీస్ చాలా ఎక్కువగా పెట్టుకున్నాను నేను నా గార్డెన్‌లో.
సో ట్రై చేయండి మీరు కూడా Epsom salt. మీకు డౌట్గా ఉంటే ఫస్ట్ కొంచెం తోటి స్టార్ట్ చేయండి. అది బాగా పెరుగుతున్నాయి, ఆ చెట్టు బాగానే బ్రతుకుందని మీకు అనిపిస్తే అప్పుడు ఒక 2 పిరికళ్ళు అలా స్టార్ట్ చేయండి. ఇంకొకటి Epsom salt మీరు వాటర్లో కనుక కలిపి కొడితే పెస్ట్ కూడా తొందరగా రాదనమాట. పెస్ట్ కూడా కొంచెంలో కొంచెం కంట్రోల్ చేస్తుందండి.
Go straight.
Okay.
And they get the right of way. Okay, they don't have the stop signal if you see that.
Okay.
So wait until they completely get off.
Shall I go?
మా బాబుకి కార్ డ్రైవింగ్ మా హస్బెండే నేర్పించారు. లాస్ట్ 2 క్లాసెస్ మాత్రం డ్రైవింగ్ స్కూల్కి పంపించడం జరిగింది. మా బాబు ఇప్పుడు 17th birthday ఇంకో ఫ్యూ మంత్స్లో చేసుకుంటాడు. సో వాడికి 17 ఇయర్స్ వచ్చే లోపల లైసెన్స్ కూడా తీసుకోవాలని వాడి ఆలోచన అనమాట. చూస్తా చూస్తా పిల్లలు ఎంత త్వరగా పెద్దగా అయిపోయారు. వాళ్ళు పెద్దగా అవ్వడంతో పాటు నేను ఏజ్ కూడా అవుతున్నాననే విషయం నాకు అర్థమైంది. నా పాప ఇంకొక ఫ్యూ మంత్స్లో 11 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని 12th ఇయర్లో అడుగు పెడుతుంది. ప్రతి ఫేజ్ చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు త్వరగా పెద్దగా అయితే బాగుండు అని, ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయ్యాక రెక్కలు వచ్చి ఎగిరిపోతారేమోనని, ఇలాంటివన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏమి చేయలేము, జస్ట్ ఆడియన్స్ అంతే. సో పాస్ట్ అయిపోయింది, ఫ్యూచర్ తెలీదు. సో ప్రజెంట్లో బ్రతకడం అయితే నేర్చుకోవాలనే విషయం కూడా అర్థమైంది. సో దాంతోపాటు నా బాబు ఎస్ఏటీలో హై స్కోర్ చేశాడనమాట. సో ఈరోజు అదే సెలబ్రేషను, లంచ్ బయటికి వెళ్ళి తిందామమ్మా అని అన్నాడు. సో అందరం కలిసి అలా లంచ్కి బయటికి వచ్చేసాము. వాడే డ్రైవ్ చేసుకుంటూ రెస్టారెంట్కి తీసుకొచ్చాడనమాట. సో చిన్ని లైఫ్ అండి, తెలీదు రేపేంటో. సో ఈ మెమరీస్ మాత్రం అలా ఉండిపోతాయి. ఇవన్నీ నా కోసం నేను రికార్డ్ చేసుకున్నాయే. లైఫ్లో ఎవ్వరికి ఎవరం శాశ్వతం అయితే కాదు, కానీ మెమరీస్ ఎప్పుడు ఉండిపోతాయని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. సో ఇదండి నా చిన్న లైఫ్. నా ఈ చిన్న లైఫ్లో యూట్యూబ్ అనే ఒక ఫ్యామిలీ కూడా యాడ్ అయింది. సో నా ఈ బ్యూటిఫుల్ మెమరీస్ యూట్యూబ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.